ఏది ఏమైనా సోషల్ మీడియా అంటే మీకు ఒకటే విషయం చెప్తా నేను ఇంత ఫేమస్ అయినా అంటే నాకే తెలపదు ఎక్కడ చూసినా నాది సాధారణమైన నేను చిన్నప్పుడు నా వృత్తి చెప్పిన నేను పాలమ్మిన పుల్లమ్మిదా గోర్వెల్ నడిపించిన కాలేజీలు పెట్టినా ఎంపీ అయినా కేటీఆర్ కేసీఆర్ దేవాల మినిస్టర్ అయ్యిలా నేను ఇది జరిగింది నా లైఫ్లో జరిగింది నేను చెప్తే అది ఎంత ఫేమస్ అయిందంటే ప్రపంచం అంతా ఫేమస్ అయిపోయింది కోలమ్మైన పూలమ్మని అమ్మేది నేను అమ్మిందే చెప్పిన నా వ్యాపారం చెప్పినా నేను చేసే పని చెప్తే అంత ఫేమస్ అయింది కాబట్టి మీకు కూడా ఒక విషయం చెప్తున్నా ఏదైనా సచ్చందంగా క్లియర్గా న్యాచురల్గా ఆర్గానిక్స్గా ఉంటే అది బాగా వెళ్తుంది బాగా ఫేమస్ అవుతుంది మీ అందరు కూడా ఒకటే చెప్తున్నా ఇప్పుడు ప్రపంచం అంతా సోషల్ మీడియానే వార్తలు న్యూస్ పేపర్లు రేడియోలు అప్పుడు వార్తలు అన్నీ ఉంటుండే ఇప్పుడు ఏమీ లేవు అంత సెకండ్ల మీద సెకండ్ల మీద ఇప్పుడు నేను ఒక మామూలు నన్ను ఎవరు గుర్తుకో అసలుంటిది మా కేటీఆర్ గారు మా కేసీఆర్ గారు నాకు మినిస్టర్ ఇస్తే నేను అసెంబ్లీలో మాట్లాడితే మరి అయింది ఇదంతా నేను అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు ఒకసారి బయట పోలీసులు డ్యూటీ చేస్తారు చూడు వాళ్ళు కూడా మల్లన్న ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని సెల్ ఫోన్లలో డ్యూటీ బంద్ చేసి నా స్పీచ్లు పెద్ద పెద్ద ఛానల్స్ కూడా నా ఛానల్స్ నేను మాట్లాడుతున్నా డైరెక్ట్ లైవ్ పెడతాడు అంత ఫేమస్ అయినా కాబట్టి సోషల్ మీడియాతో మనిషి ఎంత ఎదగొచ్చు ఎంత పైకన్నా రావచ్చు ఎంత ఫేమస్ అయినా కావచ్చు ప్రపంచంలో ఒక చరిత్ర సృష్టించవచ్చు సోషల్ మీడియాతో మీ అవకాశం వచ్చింది మీరందరూ కూడా సోషల్ మీడియా ఫీల్డ్ లో ఉన్నారు మీరు అనుకుంటుండ కార్పొరేటర్ పెద్ద కౌన్సిలర్ పెద్ద ఎమ్మెల్యే పెద్ద మినిస్టర్ పెద్ద అనుకుంటున్న కాదు మీరే పెద్ద రాబోయే రోజుల మీరే కార్పొరేటర్లు మీరే అవుతారు ఎమ్మెల్యేలు మీరే అవుతారు చైర్మన్లు మీరే అవుతారు మీకే అవకాశం లేదు ఎందుకంటే ఎవరు సోషల్ మీడియాలో ఉంటారో వాళ్ళే పబ్లిక్ లీడర్లు అవుతారు కాబట్టి మీరు ఇప్పటి సంధి ఈ మల్కాజ్ గిరిలా మీరు భారీ ఎత్తున ఏది పెట్టినా మనం ఇట్లా తుఫాన్ అయిపోవాలి ఇప్పుడు మళ్ళా తుమ్మితే కూడా తుఫాన్ అవుతుందా వాళ్ళు తుమ్మితే తుఫాన్ అయిపోతుంది అట్లా అట్లా అయిపోవాలి మీరు కూడా